హాయ్ అండి, welcome to Seshu's Kitchen. ఇవాళ మనం చేసుకోబోయే రెసిపీ సంవత్సరం కాలం పాటు నిలవ ఉండే మిర్చి అండి. ఇవి గుంటూరు మిర్చి అంటారనమాట. చాలా టేస్టీగా ఉంటుందండి. ప్రకాశం డిస్టిక్ అనమాట అండి. మా పాప దగ్గర ఉన్నాను నేను. ఇది సంవత్సరం కాలం పాటు వెనకటి కాలంలో అయితేనండి రుబ్బు రొట్టెలో వేసి లేకపోతే కుందు రొట్టెలో వేసి తొక్కేవాళ్ళం. ఇప్పుడు మటుకు గ్రైండర్లో వేసి ముందు మిక్సీ పట్టేసి గ్రైండర్లో వేసుకుంటున్నారు. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇడ్లీలోకి, దోశల్లోకి, వైట్ రైస్లోకి సూపర్ అనమాట. దీన్ని ఎలా చేసుకోవాలో, ఎంత ఈజీగా ఎంత బాగా చేసుకోవాలో మీకు నేను చూపిస్తాను. మనం ఇంతకు ముందు కడిగి పెట్టుకున్నాం కదండి, శుభ్రంగా తుడిచిపెట్టాను, ఆరిపోయాయి. తొడియాలు ఎప్పుడు కూడా ముందు తీయకూడదండి, ముచ్చుకులు అనేవి ముందు తీయకుండా ఇలా కడిగిన తర్వాతే తీసుకోవాలి. ఇది కూడా నీట్గా తీసేసాను. ఏదన్నా బాగోని పండు ఉంటే అది కూడా తీసేసానండి. ఇప్పుడు మనం దీన్ని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఇదిగోండి, దీనికి కేజీ మిర్చి కదండి. ఇదిగోండి 200 గ్రాములు చింతపండు. ఇది కూడా నీట్గా ఇలా ఈనెలు కట్ట ఏమీ లేకుండా తీసేసానండి. ఇలాంటివన్నీ చిన్న చిన్న తొక్కున్న ముక్కలు ఉంటాయి కదండి, చింత తొక్క ముక్కలు, అవి కూడా తీసేసాను. గింజ అనేది కూడా ఉండకూడదండి. దీనికి సరిపడంత పావుసేరు ఉప్పు అండి, కళ్ళుప్పు. ఈ పావుసేరు ఉప్పుతో ఈ మూడు మనం మిక్స్ చేసుకొని రుబ్బుకోవాలి. ఇది పావుసేరు ఉప్పు అని చెప్పాను కదండి. ఈ ఉప్పు 250 గ్రాములు వస్తుందండి. ఇప్పుడు మనం మిక్సీ పట్టేసుకుందాం. ఇలాగండి, ఇలా మెత్తగా ఉన్న కాయ కూడా వేయవసరం లేదండి, మానేసేయచ్చు. పెద్దగా పెద్దగా ఉన్న గ్రైండర్స్ ఉంటాయి కదండి పప్పు రుబ్బేవి, ఆ గ్రైండర్ ఉంటే మనం మిక్సీ పట్టుకోకుండా డైరెక్ట్ గ్రైండర్లో వేసి, రెండు రాళ్ళు ఉన్న గ్రైండర్ అనుకోండి కుదరదు. ఇలా మిక్సీ పట్టు, ఇలా ఒక్కొక్క వాయికి కొంచెం కొంచెంగా ఉప్పు వేసుకొని పట్టుకుంటేనండి బాగా నలుగు. ఉప్పు వేసాను కదండి, అలాగే ఇలా కొంచెం చింతపండు కూడా వేసేసుకోండి. ఈ పచ్చడి పళ్ళు ఏమైనా సరే మంచి ఘాటు వస్తాయండి. ఊపిరి ఆడనిస్తలేదు కానండి. కొంచెం ఒక గంట సేపు మనం కష్టపడ్డాం అనుకోండి, చాలా వాళ్ళు అనమాట. 6 నెలలే రావచ్చు, సంవత్సరమే రావచ్చు అండి. పచ్చడి టేస్ట్ మంచి సూపర్ ఉంటుంది కాబట్టి మనం మంచి అనుభూతి చెందొచ్చు అనమాట ఈ టేస్ట్తో. ఇదిగోండి, ఇలా చిన్న గరిగా పట్టుకుంటే బాగుంటుందండి. లేదా చూసారు కదండి, ఇలా పట్టుకోవాలి. చింతపండు ఉప్పు వేస్తాం కదండి, ఇలా తడి వస్తుంది అనమాట. పెద్ద గ్రైండర్లో తప్ప నలగదండి, లేకపోతే మిక్సీనే. నేను మిక్సీ పట్టేసుకున్నాను. ఇలాగా పట్టిన తర్వాత అండి, వేరుశనగ పప్పు నూనె ఉంటుంది కదండి, వేరుశనగ నూనె ఒక చిన్న గ్లాస్కి, 1 కిలో కాబట్టి ఎంతో అవసరం లేదు, ఒక చిన్న గ్లాస్కి పోసుకోండి.
ఇలా ఒక చిన్న గ్లాసు నూనె పోసిన తర్వాత అండి మొత్తం మనం ఇలా కలిపేసుకోవాలి. ఎక్కువ పచ్చడి పెట్టుకున్నారనుకోండి ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం అవ్వదు. తర్వాత అది జాడీలోకి ఎత్తేస్తాం కాబట్టి ఏమవ్వదండి. ఇలా కొంచెం పట్టుకున్నది ఒక మంచి డబ్బాలో కానీ సీసాలో కానీ ఎత్తుకున్నాం అనుకోండి పచ్చడిని, అందులో వేసేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే అండి సంవత్సరం ఉన్నా ఇది మిక్సీలో పట్టినా సరే నలుపు అనేది రాదు. ఇది మనం చక్కగా కొంచెం చల్లగా అయిపోయిన తర్వాత, చిన్న వేడి ఉంటుందేమో అని మనకి అనిపిస్తుంది కదండి, చల్లగా అయిన తర్వాత అప్పుడు మనం బౌల్లోకి ఎత్తుకోవాలి. ఇలా ఆయిల్ వేసిన తర్వాత మనం అన్నీ కలిసేలాగా కలుపుకోవాలండి. ఇది ఇప్పుడు తాలింపు పెట్టుకోకూడదండి. ఎప్పుడు మనం తినాలనిపిస్తే అప్పుడు తీసుకొని మనకు కావాల్సినంత పోపు పెట్టుకోవడమేనండి. ఇది చూసారు కదండి, చాలా సింపుల్. మనం తెచ్చుకున్నామంటే నీట్గా కడిగి పెట్టేసుకుని తుడిచేసుకుని చేసుకున్నాం కదండి. ఇలానే మీరు చేసుకున్న మీకు పోపు పెట్టడం ఎలా అనేది డౌట్ వచ్చింది అనుకోండి, నాకు కామెంట్ చేయండి, నేను అది కూడా చూపిస్తాను. అంటే ఇలా బౌల్లో పెట్టుకుని నాకు ఎప్పుడు కావాలంటే అప్పుడు నేను పెట్టుకుంటానండి తాలింపు. అలా కూడా మీరు కావాలని పెడితే ఈ వీడియో చూసిన తర్వాత మీరు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, నా వీడియో కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ మాత్రం చేయడం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. బాయ్.